ఈ నెల 24వ తేదీన మెగాస్టార్ చిరంజీవి గారి అమ్మ అంజనాదేవి గారు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారని కొన్ని రకాల వార్తలు వైరల్ అయ్యాయి. దీంతో ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారంటూ వార్తలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. గతంలో కూడా పెద్దావిడ గురించి ఇదే తరహాలో వార్తలు వచ్చాయి. అయితే అప్పుడు ఈ పుకార్లను మెగా కుటుంబం ఖండించిన విషయం తెలిసిందే. అంజనాదేవి గారు కేవలం హెల్త్ చెకప్ కోసమే హాస్పిటల్కి వెళ్లారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు అంజనాదేవి క్షేమంగా ఉన్నారని, రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసమే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు క్లారిటీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈసారి కూడా అదేవిధంగా హాస్పిటల్కి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా అంజనాదేవి గారి కోసం ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులు పూజలు సైతం స్టార్ట్ చేసిన విషయం విదితమే. మరోవైపు రామ్ చరణ్ ఉపాసన కూడా అంజనాదేవి గారి వెళ్ళిన హాస్పిటల్కి ఫోన్ చేసి అన్ని రకాల వైద్య సౌకర్యాలు అందించిన విషయం విదితమే. ఆ తర్వాత అంజనాదేవి గారితో ఉండి మరీ చెకప్ చేయించారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అంజనాదేవి గారి ఆరోగ్యం గురించి ఆయన కొడుకు నాగబాబు గారు కూడా నెట్టింట్లో ఒక పోస్ట్ పెట్టిన విషయం తెలిసిందే. అమ్మ ఆరోగ్యంగానే ఉన్నారంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుండగా అంజనాదేవి క్షేమంగా ఉన్నట్లు తెలియడంతో మెగా అభిమానులు, సినీ ప్రముఖులు హ్యాపీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు.